హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మా చెల్లి కొడుకున్నాడు కదా బుజ్జిగాడు, వీడితో ఆడుకుంటున్నాము. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాక ఈ వీడియోని నేను ఎడిట్ చేసి పెడుతున్నాను. అందరూ కలిసి ఒక చోట కలిస్తే చాలా బాగుంటుంది కదా. కాకపోతే ఏంటంటే గందరగోళంగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే మరీ అసలు చెప్పలేము. పండుగలు అయిపోయినాక ఇంకా మా ఇంటికి వచ్చాడు అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే నేను వాడి కోసం ఒక లాలి పాట పాడాను. ఫస్ట్ అయితే పాట వినేసి తర్వాత vlog వెళ్దాం. లాలి లాలి అంటూ రాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న బోదా మరి చిన్ని ప్రాణం, కాసే వెన్నెలకు వీచే గాలులకు హృదయం కుదుట పడదే, అంత చేదా మరి వేణుగానం, కళ్ళు మేలుకుంటే కాలమాగుతుందా భారమైన మనసా, హో పగటి బాధలన్నీ మరిచిపోవుటకే ఉంది కాదా ఈ ఏకాంత వేళ. విన్నారు కదా, ఏదో నాకు వచ్చినట్లుగా లాలిపాటలు పాడుతూ ఉంటాను. మా పిల్లలకి, మా హన్సి పాపకైతే ఎక్కువ పాడానండి. లాస్ట్ టైం తను కూడా మా ఇంటికి వచ్చినప్పుడు కూడా వాడికి పాడాను. ఇంకా వీడికి పాడే టైం ఇప్పుడు వచ్చేసింది అనమాట. సో ఆ వాడి వంతు కూడా అయిపోయింది. ఇంకా పైకి తీసుకొచ్చి ఆడిపిస్తున్నాను పిల్లలందరినీ. ఇవన్నీ కూడా మంచి మెమరీస్ కదా.
వీడు డిసెంబర్లో మా జుట్టు పీకేకరా, వీడు డిసెంబర్లో పుట్టాడండి. సో నా పుట్టినరోజుకి వీడికి ఒక రోజు, ఒకే ఒక్క రోజు తేడా అనమాట. సో వీడు నేను ఒకే మంత్లో పుట్టాము. వీడిని డిసెంబర్లో చూసానా, మళ్ళీ ఇప్పుడే అంటే ఒక వన్ వీక్ బ్యాక్ అలా చూసాను. అప్పుడు పుట్టినప్పుడు చూసాం, మళ్ళీ four or five months complete అయిపోయింది. ఈ రోజు వెళ్ళిపోతారు అనమాట. ఈ రోజైనా వెళ్ళొచ్చు, లేదంటే రే రేపైనా వెళ్ళొచ్చు. మా బంగారాన్ని మళ్ళీ మిస్ అయిపోతాం మేము కదా నాని. జ్యోతిరామ్, జ్యోతి రామ్ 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 సీతారాం సీతారాం జ్యోతిరామ్.
మా చెరుగడికైతే వీడంటే చాలా ఇష్టం. చెరుగడికి చిన్నపిల్లలంటే ముఖ్యంగా అబ్బాయిలంటే చాలా ఇష్టం అండి. మా తనుగాడిని చిన్నప్పుడు ఇలాగే అసలు ఎత్తుకుంటా ఎత్తుకుంటా అనేవాడు, మాకేమో భయము. ఇప్పుడు వీడిని కూడా అంతే ఎత్తుకుంటానంటాడు, నాకేమో ఇవ్వాలంటే భయం, పడేస్తాడేమో అని.
బంగారం ఎవరింటికి వచ్చాం? నా జుట్టు మాత్రం వదలాలి నువ్వు, జుట్టు వదిలేయాలి.
నాకు నువ్వు నాకు
నా జుట్టు పట్టుకోకూడదు. పెద్దమ్మకున్నవే రెండు వెంట్రుకలు, అవి కూడా పీకేస్తావా నువ్వు?
తర్వాత కొద్దిసేపు అలా గుర్రం ఆట ఆడారు. ఇంకా వాళ్ళకి నచ్చినట్లన్నీ ఆడుకున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు మంచిగానే ఎంజాయ్ చేశాను. వాడు ఉన్నంతసేపు కూడా అసలు వాడిని ఎత్తుకుంటే, అంటే ఈ ఎండకి మనుషుల మీద ఉంచితే అది కూడా వేడే కదా అండి, ఉంచకూడదు. అలా అని చెప్పి కింద నుంచితే ఏడుస్తున్నాడు. ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా ఆడుకుంటాడు, తర్వాత మళ్ళీ ఏడుస్తాడు అనమాట. ఎత్తుకోవాలి లేదంటే పడుకోవాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలన్నమాట. ఇంకా మంచిగా పాలు ఏవైనా పెట్టేసి అప్పుడు పడుకోబెడితే చక్కగా పడుకుంటాడు. కానీ వాడు పాల డబ్బాతో పాలు నార్మల్గా తాగడనమాట. అంటే నార్మల్ టైంలో తాగడు. వాడిని ఇలా ఉయ్యాల్లో వేసి పడుకోబెడితే అప్పుడు నిద్రలో తాగుతాడనమాట. ఆ పాలు అలా తాగేటప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మ దగ్గర తాగుతున్నాను ఫీలింగ్ ఏమో మరి వాడికి. అదే నార్మల్గా అయితే ఎంత ఎంత మనం నోట్లో పెట్టి ఎంత గింజుకున్నా సరే వాడైతే తాగడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు కదా. ఒకరైతే గోకురుతో తాగుతారు, ఇంకొకరైతే గోకురుతో తాగరు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టలేమన్నమాట. అందరం కూడా గోకురుతో పాలని పట్టలేము. మ్యాక్సిమం ఈ జనరేషన్లో పాల డబ్బాలు యూజ్ చేస్తున్నారు. మదర్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. ఒక టూ ఇయర్స్ వరకైనా పిల్లలకి పాలిస్తూ ఉండాలన్నమాట. ఉంటే, లేకపోతే ఇంకేం చేయలేంలేండి. వీడికైతే ఇంకా అన్నప్రాసన కూడా అవ్వలేదు. మొన్న లాస్ట్ మంత్లో చేద్దాం అనుకున్నారు, మొన్న ఊరికి వచ్చినప్పుడు వన్ వీక్ బ్యాక్. బట్ ఎందుకో మళ్ళీ వాయిదా వేశారు. ఇంకా నెక్స్ట్ టైం వాడికి అన్నప్రాసన అయ్యేటప్పుడు నేనైతే ఉండనులేండి. ఎందుకంటే గుంటూరులో చేస్తారు లేదంటే మళ్ళీ శ్రీకాకుళంలో చేస్తారు, నాకు తెలియదు. కానీ అప్పటికైతే నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి. ఇంకా వాళ్ళు ఊరికి బయలుదేరే టైం వచ్చేసింది. నైట్ అయితే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా ఈ సీన్ని కూడా నేను వీడియో తీస్తున్నాను. ఎత్తుకుందామంటే ఎవరో ఒకరు వచ్చి నాకిచ్చి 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 అంటున్నారు. సరే మీరు ఎత్తుకొని నేనే వీడియో తీస్తానని చక్కగా వీడియో తీసుకున్నాను. కాకపోతే షార్ట్ కోసం అని తీసాను అనమాట. అందుకే లాంగ్ వీడియో ఫార్మేట్లో లేదు, బట్ ఏదో అలా పెట్టేశాను. ఇదొక మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి. రేపొద్దున మళ్ళీ వాళ్ళు పెద్దయ్యాక చూసుకోవాలి కదా. మా తనుగడు చూసారా, హైదరాబాద్కి వచ్చినప్పుడు వాడికి అలవాటు చేశాను, hi friends welcome to our channel miandhraadapaduchu అని. వాడు ఇప్పటికీ కూడా చెప్తాడు.
ఇవి.
vlog అయితే చెప్పాను కదా, మెమరీ కోసం కొన్ని వీడియోస్ నేను మెమరీస్ కోసమే చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా వీడియోస్ నచ్చకపోతే చూడొద్దు ప్లీజ్, దయచేసి బ్యాడ్ కమెంట్స్ మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే ఎంతో కష్టపడి చేస్తామండి, మీరు పెట్టే కామెంట్స్ చాలా బాధ అనిపిస్తాయి. ఉంటాను, బాయ్ బాయ్.